ఏ హ్యాపీస్, అందరు ఎలా ఉన్నారు? నా పేరు Santosh. Welcome back to my channel SanthoshaSamayam. ఈ వీడియోలో మనం వన్ డే వీకెండ్ ట్రిప్ భాగంగా హైదరాబాద్ నుండి ఒక మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న గురుపీఠమైన మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి వారి మఠం యొక్క విశేషాలు, ఆలయం యొక్క స్థల పురాణం, రాఘవేంద్ర స్వామి వార్ల జీవ చరిత్ర గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. మంత్రాలయం కర్నూలు జిల్లా కేంద్రానికి డెబ్బై ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక చిన్న టౌన్. తుంగభద్ర నది తీరాన అటు కర్ణాటక ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల సరిహద్దు ప్రాంతంలో ఉన్న ఈ పట్టణంలో హిందూ మత ద్వైత సిద్ధాంతానికి సంబంధించిన ఒక ప్రముఖమైన గురువు యొక్క మఠం ఉంది. అదే మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి మఠం. ఈ ఆలయం హైదరాబాద్ నుండి మూడు వందల కిలోమీటర్ దూరంలో, కర్నూలు నుండి డెబ్బై ఐదు కిలోమీటర్ దూరంలో, విజయవాడ నుండి నాలుగు వందల నలభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మంత్రాలయానికి రైల్వే స్టేషన్ అందుబాటులో లేదు. కానీ ఈ ఆలయం నుండి పదహారు కిలోమీటర్ దూరంలో మంత్రాలయం రోడ్ రైల్వే స్టేషన్ ఉంటుంది. హైదరాబాద్ నుండి మంత్రాలయం రోడ్కి డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. వాటి డీటెయిల్స్ క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అలాగే విజయవాడ నుండి కూడా మంత్రాలయానికి డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. వాటి డీటెయిల్స్ కోసం ఒకసారి ఐఆర్సిటీసీ వెబ్సైట్ని చెక్ చేయండి. అలాగే బస్సులో మంత్రాలయం చేరుకోవడానికి హైదరాబాద్లోని ఎంజీబీఎస్ నుండి అనేక బస్సెస్ అందుబాటులో ఉన్నాయి. అలాగే చాలామంది తమ ఓన్ వెహికల్లో ఈ ఆలయానికి చేరుకుంటారు. హైదరాబాద్ నుండి ఈ ఆలయానికి చేరుకోవడానికి దాదాపు ఆరు నుండి ఏడు గంటల సమయం పడుతుంది. మేము శనివారం సాయంత్రం ఆరున్నరకి కారులో హైదరాబాద్ నుండి మంత్రాలయం స్టార్ట్ అయ్యాము. మన ఈ ప్రయాణం షాద్నగర్, జడ్చర్ల, గద్వాల్ మీదుగా సాగుతుంది. మేము శనివారం సాయంత్రం ఆరున్నరకి కారులో హైదరాబాద్ నుండి మంత్రాలయం స్టార్ట్ అయ్యాము. మన ఈ ప్రయాణం షాద్నగర్, జడ్చర్ల, గద్వాల్ మీదుగా సాగుతుంది. గూగుల్ మ్యాప్లో చూస్తే మంత్రాలయానికి మీకు రెండు రూట్స్ కనిపిస్తాయి. అందులో బీచ్పల్లి నుండి రెండు దారులుగా విడిపోతుంది. ఆ రెండిటిలో కర్నూలు వైపు చూపిస్తున్న దారిలో నుండి రండి, రూట్ కొంచెం బాగుంటుంది. అదే మీరు డే టైంలో స్టార్ట్ అయి ఉంటే గద్వాల్ నుండి కూడా రావచ్చు, నో ప్రాబ్లం. అదే మాలాగా నైట్ స్టార్ట్ అవుతే కర్నూలు వైపు నుండి రండి, కానీ జర్నీ టైం ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ అవుతుంది. అయినా కూడా ఆ రూట్ని ప్రిఫర్ చేయండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలా ఆరున్నర గంటలు ప్రయాణం చేశాక రాత్రి ఒంటి గంటకి మేము మంత్రాలయం చేరుకున్నాము. మంత్రాలయ ఆలయం దగ్గర రూమ్ స్టే ఆప్షన్స్ ఉంటాయి, కానీ అక్కడ రూమ్ కాస్ట్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. వన్ నైట్ స్టే చేయడానికి మినిమం మూడు వేల నుండి ఐదు వేల రేంజ్లో ఉంటాయి. సో ఆలయానికి ఒక రెండు కిలోమీటర్లు ముందుకు వెళ్తే మనకి చక్కని రూమ్ స్టే ఆప్షన్ ఉంది. అదే నమ్మ మంత్రాలయ స్టే ఇన్. మంచి రూమ్ స్టే ఆప్షన్తో పాటు రీజనబుల్ ప్రైస్తో భక్తులకు అన్ని రకాల సదుపాయాలతో మనకి ఆ గురు రాఘవేంద్రుడి దర్శనం చేసుకునే వీలు కల్పిస్తున్నారు. అలాగే ఫ్యామిలీతో వచ్చిన వారికి సపరేట్గా ఇలా క్యాబిన్ స్టే ఆప్షన్ కూడా ఉంది. వీళ్ళ దగ్గర ఫ్యామిలీ రూమ్స్తో పాటు ఫ్రెండ్స్ గ్యాంగ్స్తో వచ్చిన లేదా జస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి వెళ్ళే ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. సో స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయి రూమ్ డీటెయిల్స్ తెలుసుకోండి. మేము ఫైవ్ మెంబర్స్ వెళ్ళాము. మాకు ఈ రూమ్ రెండు వేలు పడింది. లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అలా మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి మా రూమ్ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆలయానికి బయలుదేరాము. ఈ ఆలయం దగ్గరలోనే మనకి ప్రైవేట్ రూమ్ స్టే ఆప్షన్స్ కూడా ఉంటాయి, కానీ వాటి రూమ్ కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆలయం రూమ్స్ కూడా ఉన్నాయి. వాటి బుకింగ్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఆలయానికి సంబంధించి ఒక వెయ్యి మూడు వందల రూమ్స్ ఉన్నా అందులో మూడు వందల రూమ్స్నే ఆన్లైన్ సదుపాయం ఉన్నాయి. అవి కూడా ఓపెన్ అయిన ఒకటి లేదా రెండు గంటల్లో ఫుల్ అయిపోతాయి. సో చూసి ప్లాన్ చేసుకోండి. రూమ్స్ ఒక నెల ముందే ఓపెన్ అవుతాయి. ఆఫ్లైన్లో బుక్ చేసుకోవాలంటే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి రూమ్ తీసుకోవాలి. అదిగోండి, అదే శ్రీ రాఘవేంద్ర ఆలయం మెయిన్ ఎంట్రన్స్. ఇందులో నుండి మనం ముందుకు వెళ్తే మనకి ఆలయం కనిపిస్తుంది. ఈ ఎంట్రన్స్లో కూడా రూమ్ స్టే ఆప్షన్స్ ఉన్నాయి. అలాగే టిఫిన్స్, పూజా సామాగ్రి షాప్స్ కూడా ఉన్నాయి. అదిగోండి కనిపిస్తుంది కదా, అదే శ్రీ రాఘవేంద్ర ఆలయ తూర్పు ద్వారం. అందులో నుంచి లోపలికి వెళ్తే మనకి ఆలయం కనిపిస్తుంది. దానికన్నా ముందు మనం పార్కింగ్ ఏరియాకి వెళ్దాం. ఈ తూర్పు ద్వారం నుండి కొంచెం ముందుకు వెళ్తే మనకి తుంగభద్ర నది తీరంలో ఫ్రీ పార్కింగ్ ఏరియా ఉంటుంది.
మన వెహికల్ని పార్కింగ్ ఏరియాలో పార్క్ చేసి ముందుగా తుంగభద్ర నది తీరానికి వెళ్దాం పదండి. ఈ నదీ తీరంలో మనకి ముందుగా దర్శనమిచ్చేది శ్రీ రామలింగేశ్వర స్వామివారు. మీరు కూడా ఆ స్వామిని దర్శించుకోండి. పదండి, ఇప్పుడు తుంగభద్ర నది దగ్గరికి వెళ్దాం. ఈ నదిలో చాలామంది భక్తులు స్నానం చేస్తున్నారు. కానీ ఇక్కడ ఆడవారు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ అయితే నాకు కనిపించలేదు. అలా నదిలో కాళ్ళు చేతులు కడుక్కొని ఇక్కడ నుండి స్వామివారి ఆలయానికి వెళ్దాం పదండి. ఈ స్వామివారి ఆలయానికి వెళ్ళే దారిలో కూడా పూజా సామాగ్రి షాప్స్ ఉంటాయి, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇదే స్వామివారి ఆలయ ఉత్తర ద్వారం. మనం ఉత్తర ద్వారం నుండి లోపలికి వెళ్తే చుట్టూ మనకి అనేక శిల్పాలు గోడలపైన ఉంటాయి. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి దర్శనానికి ముందు మనం దర్శించుకోవాల్సింది శ్రీ మాంచాలమ్మ వారిని. ఈ అమ్మవారు మంత్రాలయం యొక్క గ్రామదేవత. రాఘవేంద్ర స్వామిని దర్శించుకునే ముందు ఈ అమ్మవారిని దర్శించుకొని వెళ్ళాలన్నది ఇక్కడ సాధారణ ఆనవాయితీ. ఈ అమ్మవారి ఆశీర్వాదం పొందిన తర్వాతే శ్రీ రాఘవేంద్ర స్వామి వారు ఈ మంత్రాలయంలో జీవ సమాధిలోకి ప్రవేశించారట. స్వామివారు జీవ సమాధి పొందే ముందు ఈ అమ్మవారిని ధ్యానించి వివిధ మంత్రాలతో జపించారట. అప్పుడు ఆ అమ్మవారు స్వామివారి ముందు ప్రత్యక్షమై స్వామివారు చేసిన గొప్ప పనులకు ఆశీర్వదించి తన ఆలయం దగ్గరే ప్రశాంతంగా ఉండమని చెప్పిందట. అలా స్వామివారు ఆ అమ్మవారి ఆశీస్సులతో ఇక్కడ జీవ సమాధి చెందారు. మంత్రాలయానికి పూర్వం ఈ అమ్మవారి పేరుతోనే మంచాలి అని పిలిచేవారు. తరువాత మంత్రాలయంగా మార్చబడింది. ఆలయంలో అమ్మవారు బంగారు ఆభరణాలతో మరియు పూలమాలలతో అలంకరించబడి ఉంటుంది. అలాగే అమ్మవారి దగ్గరే పరశురాముడి విగ్రహాన్ని కూడా చూడొచ్చు. ఈ అమ్మవారు పరశురాముడి తల్లైన రేణుకాదేవి ప్రతిరూపమని ఇక్కడి భక్తుల నమ్మకం. ఈ అమ్మవారు పురాతన కాలం నుండి ఈ ప్రదేశానికి సంరక్షకురాలట.
ఇందాక మనం చూసిన తూర్పు ద్వారం నుండి లోపలికి వస్తే మనకి ఆలయం ఇలా కనిపిస్తుంది. ఈ ఆలయం రోజు ఉదయం ఆరింటి నుండి ఎనిమిదిన్నర గంటల మధ్య, తిరిగి ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు భక్తులకు దర్శనం ఉంటుంది. అలాగే సాయంత్రం నాలుగింటి నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉచిత దర్శనం లభిస్తుంది. ఆలయానికి ఎదురుగానే మనకి సేవా బుకింగ్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ మనం స్వామివారికి చేసే వివిధ సేవకి సంబంధించిన టికెట్స్ తీసుకోవచ్చు. ఆలయంలో జరిగే వివిధ సేవల లిస్ట్ స్క్రీన్ పైన ఉంది, చూడండి. ఈ సేవా కౌంటర్ ప్రక్కనే మనకి చెప్పుల స్టాండ్ ఉంటుంది, యూస్ చేసుకోండి. తూర్పు ద్వారం నుండి వృద్ధులకు, వికలాంగులకు, గర్భిణీలకు ఫ్రీ షటిల్ సర్వీస్ కూడా ఉన్నాయి, యూస్ చేసుకోండి. ఈ ఆలయంలో దర్శనానికి పే దర్శనం టికెట్స్ ఉండవు. కేవలం డొనేషన్ టికెట్స్ తీసుకుంటే మనల్ని విఐపి దర్శన క్యూ లైన్కి పంపిస్తారు. ఆ టికెట్స్ ఆలయానికి ఎదురుగా ఉన్న ఈ donor and devotee cell administration ఆఫీస్లో ఉంటాయి. ఇక్కడ ఫ్రీ దర్శనం, వెయ్యి లోపు డొనేషన్ కట్టిన వారికి ఒక క్యూ లైన్, అలాగే వెయ్యి కన్నా ఎక్కువ డొనేషన్ ఇచ్చిన వారికి మరో క్యూ లైన్ ఉంటుంది. మేము ఆరు వందల రూపాయల డొనేషన్ పే చేశాము. పదండి ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్దాం. ఇదే మంత్రాలయం ఆలయం లోపల వ్యూ. ఈ ప్రాంతాన్ని బృందావనం అని పిలుస్తారు. వెయ్యి కన్నా తక్కువ డొనేషన్ ఇచ్చిన వారిని ఏడవ నెంబర్ క్యూ లైన్లోకి దర్శనానికి లోపలికి అనుమతిస్తున్నారు. అదిగోండి స్క్రీన్ పైన శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి జీవ సమాధి చెందిన ప్రదేశం. అక్కడ స్వామివారి సమాధిని చూడొచ్చు. అసలు రాఘవేంద్ర స్వామివారు ఎవరు, ఎందుకు జీవ సమాధి చెందారు, ఇలా ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం పదండి. కృతయుగంలో హిరణ్యకశిపుడి కుమారుడిగా జన్మించి విష్ణువు అనుగ్రహాన్ని పొందిన ప్రహ్లాదుడే ఈ యుగంలో గురు రాఘవేంద్రులుగా అవతరించారని పురాణ గాథ.
నాడు ప్రహ్లాదుడు యజ్ఞయాగాలు చేసిన ఈ స్థలంలోనే తాను జీవసమాధి కావాలని స్వామి తలచారు. అలాగే గ్రామదేవత మంచాలమ్మ కూడా రాఘవేంద్ర స్వామిని ఇక్కడే ఉండిపోమని ఆదేశించడంతో రాఘవేంద్రులు ఇక్కడే బృందావనం రూపంలో ఉండిపోయారు. రాఘవేంద్ర స్వామి వారు తమిళనాడు భువనగిరి వాసులైన తిమ్మనభట్టు గోపికాంబ దంపతులకు పదిహేడు వందల తొంభై ఐదులో వెంకటనాథుడు అనే పేరుతో జన్మించారు. ఐదేళ్లకే అక్షరాభ్యాసం చేసి ఆపై నాలుగు వేదాల అధ్యయనం చేశారు. తన బావ లక్ష్మీ నరసింహాచారి వద్ద మదురైలో ప్రాథమిక విద్యను అభ్యసించాక వెంకటనాథుణ్ణి కుంభకోణంలోని శ్రీమఠంలో విద్యార్థిగా చేర్చి ఆపై రాఘవేంద్ర తీర్థులుగా సన్యసించారు. పదహారు వందల పద్నాలుగులో మదురై నుండి తిరిగి వచ్చినప్పుడు సరస్వతీబాయితో వీరికి వివాహమైంది. వీరి కొడుకు లక్ష్మీనారాయణచారి అదే సంవత్సరంలో పుట్టారు. ఆ తర్వాత కుటుంబం అంతా కుంభకోణం చేరుకుంది. శ్రీపీఠంలో రాఘవేంద్ర స్వామి సుధీంద్ర తీర్థుల వద్ద అభ్యసించడం మొదలుపెట్టారు. అనతి కాలంలో గొప్ప విద్యార్థిగా ఉద్భవించి అన్ని వాదోపవాదాల్లో తార్కాలలో తనకంటే పెద్దవారిని సైతం ఓడించారు. సంస్కృత మరియు వైదిక శాస్త్రంలో నిష్ణాతుడైన ఇతరులను బోధించడం మొదలుపెట్టారు. కుటుంబ జీవితాన్ని వద్దనుకొని సన్యాసం స్వీకరించారు. రాఘవేంద్ర అనే సన్యాస నామంతో నాటి నుండి తమిళ, కన్నడ ప్రాంతాల్లో ఆధ్యాత్మిక బోధనలు చేస్తూ ఉండేవారు. గురువు తర్వాత మఠం బాధ్యతలు స్వీకరించి ఆపై దక్షిణ భారతదేశమంతా విజయం చేయటానికి బయలుదేరారు. మార్గంలో ఎన్నో అద్భుతాలను తన శిష్య బృందానికి చూపిస్తూ మధ్వప్రోక్త ద్వైత సిద్ధాంతానికి బాగా ప్రచారం చేశారు. బోధనలు చేస్తూ కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో తుంగభద్రా నది తీరాన గల పంచముఖి వద్ద పన్నెండేళ్ల పాటు ఘోర తపస్సు చేశారు. ఆయన దీక్షకు పంచముఖ ఆంజనేయుడు ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యారని చరిత్రగాథ. ఆ ఆలయం కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అనంతరం మంత్రాలయానికి వచ్చిన రాఘవేంద్రుడు అక్కడే ఉంటూ తన బోధనను కొనసాగించారు. అదోని నవాబు సిద్ది మహమ్మద్ ఖాన్ నుండి మంచాల గ్రామాన్ని దానంగా పొందారు. తన అవతారం సమాప్తి కాలంలో రాఘవేంద్రులు తన బృందంతో మాధవరం దగ్గరున్న ఒక కొండ వద్దకు వెళ్ళి ఒక రాయిని చూపించి త్రేతాయుగంలో సీతారాములకు ఏడు గంటల పాటు విశ్రాంతినిచ్చిన ఆ రాయి ఇదేనంటూ దాని చరిత్రను వివరించి ఈ రాతితో నిర్మించబోయే తన సమాధి ఏడు వందల ఏళ్ల పాటు పూజలందుకుంటుందని ఆయన శిష్యుడైన దివాన్ వెంకన్నచారికి ఆజ్ఞాపించారు. ఆయన ఆదేశంపై పదహారు వందల డెబ్బై ఒకటిలో రాఘవేంద్ర స్వామి మంత్రాలయంలో సజీవ సమాధి పొందారు. ఇప్పటికీ స్వామివారు సజీవ సమాధి పొంది మూడు వందల యాభై నాలుగు సంవత్సరాలు పూర్తయింది.
ఇక్కడ నిత్యాన్నదానం ఉంటుంది. నా దర్శనం అనంతరం అన్నదానానికి వెళ్తున్నాను. స్వామివారి దర్శనానికి ఒక అరగంట టైం అయితే పడింది. ఇక్కడ మ్యూజియం కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. మంత్రాలయంలోని ఈ అన్నదాన సత్రాన్ని అన్నపూర్ణ భోజనశాల అని పిలుస్తారు. ఈ భోజనశాల ఎగ్జాక్ట్గా స్వామివారి ఆలయం వెనకాలే ఉంటుంది. ఈ భోజనశాల ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం రెండింటి వరకు, తిరిగి సాయంత్రం ఏడున్నర నుండి రాత్రి తొమ్మిదింటి వరకు తెరిచి ఉంటుంది. ఇక్కడ అందించే నైవేద్యాన్ని పరిమళ ప్రసాదం అని పిలుస్తారు. ఈ ఆలయం ఉన్నది ఆంధ్రప్రదేశ్లో అయినా ఇక్కడి సాంప్రదాయాలు ఎక్కువగా కర్ణాటక సాంప్రదాయం కనిపిస్తుంది. కర్ణాటకలోని ప్రతి దేవాలయంలో భోజనం ఇలా క్రింద కూర్చొని తినాలి. స్క్రీన్ పైన కనిపిస్తున్న వారే ప్రస్తుత నలభైవ పీఠాధిపతి అయిన శ్రీ సుబుధేంద్ర తీర్థులు. అలా మంత్రాలయం ఆలయం దర్శనం చేసుకొని స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి ఇక్కడి నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్దాం. ఇక్కడే శ్రీ రాఘవేంద్రులకు పంచముఖ రూపంలో హనుమంతుడు దర్శనమిచ్చారట. ఈ ఆలయం పూర్వం గణదాల అనే పేరుతో పిలిచేవారు. ప్రస్తుతం పంచముఖ గ్రామంగా కర్ణాటకలోని రాయచూర్ జిల్లాలో తుంగభద్రా నదికి అటువైపు ఉంది. ఇక్కడ పంచముఖ ఆంజనేయుని విగ్రహం ఐదు ముఖాలు పది ఆయుధాలతో భక్తులకు దర్శనమిస్తుంటారు. ఈ పంచముఖ ఆంజనేయ స్వామిగా కొలిచే అవతారంలో హనుమంతుడు, నరసింహుడు, గరుడు, వరాహుడు, హయగ్రీవుడు ఉంటారు. హనుమంతుడు రావణుడి సంహార సమయంలో పంచముఖి అవతారాన్ని ఎత్తారని ప్రశస్తి. ఈ విగ్రహం ఒక గృహలో ఉంటుంది. ఒక బ్రాహ్మణుడికి కల ప్రకారం ఈ గృహకు వచ్చి ఆ విగ్రహాన్ని కనిపెట్టారట. జ్ఞాన సంపన్నుడు సిద్ధపురుషుడైన మంత్రాలయంలోని బృందావన సన్నిధానంలో భక్తులు పొందే శాంతి సంతృప్తికి కారణమైన శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారు కొలువై ఉన్న మంత్రాలయ ఆలయ విశేషాలు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.